మీకు నచ్చే, మీరు మెచ్చే అందమైన డిజైన్స్ కోసం సంప్రదించండి Uma fashion boutique.
Hi friends, welcome back to my channel Uma fashion boutique. ఈరోజు పంజాబీ డ్రెస్ టాప్కి మెజర్మెంట్స్, బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఫస్ట్ టాప్ లెంత్ తీసుకోవాలి. కస్టమర్కు ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేనైతే 38 తీసుకున్నాను. ఫస్ట్ లెంత్ అయితే 38 రాసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు మనం షోల్డర్ బోన్ ఉంటుంది కదా, ఇటు సైడ్ బోన్ నుంచి అటు సైడ్ బోన్ వరకు కరెక్ట్గా తీసుకుంటే మనకు షోల్డర్ మెజర్మెంట్ అనేది వస్తుంది. నాకు ఇక్కడ 14.5 వచ్చింది ఈ అమ్మాయికి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లెంత్. హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 వచ్చింది. Hand loose 9.5. Hand length, hand loose ఇట్లా చూడండి. షోల్డర్ బోన్ నుంచి ఎల్బో వరకు హ్యాండ్ లెంత్ తీసుకున్నాను. ఇంకా అక్కడ మనం లెంత్ ఎంతవరకు తీసుకున్నామో అక్కడ హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆర్మోల్ సైజు. ఆర్మోల్ వచ్చి ఫుల్ రౌండ్ తీసుకున్నాను. 13.5 అయితే వచ్చింది ఆర్మోల్. నెక్స్ట్ వచ్చి చెస్ట్ సైజు. చెస్ట్ వచ్చేసి 32 వచ్చింది. చూడండి, ఫింగర్ అంత లూజ్ అయితే పెట్టుకోవాలి మనం చెస్ట్ లూజ్ తీసుకున్నప్పుడు బాడీ మెజర్మెంట్స్తో, మరీ ఫిట్గా అయితే తీసుకోకూడదు.
చెస్ట్ అయిపోయిన తర్వాత వెస్ట్ సైజ్ అయితే తీసుకోవాలి. వెస్ట్ సైజ్ కూడా ఇట్లా ఫింగర్ అంత లూజ్ అయితే తీసుకోవాలి. 25.5 వచ్చింది ఇక్కడ నాకు.
నెక్స్ట్ వచ్చి సీట్ సైజ్ అయితే తీసుకోవాలి. సీట్ వచ్చేసి నాకు ఇక్కడ 34 వచ్చేసింది. చూడండి, ఇటు సైడ్ నుంచి నేను ఎట్లా చూపిస్తున్నానో అట్లా తీసుకోండి. వన్ ఫింగర్ అంత లూజ్ పెట్టుకొని తీసుకోండి. 34 వచ్చింది నాకు సీటు. నెక్స్ట్ వచ్చేసి సైడ్ స్లిట్ తీసుకోవాలి. ఇక్కడ నాకు అయితే 19 వచ్చేసింది. స్లిట్ అనేది మనకి ఎంతవరకు అవసరమో కస్టమర్ని అడిగి తీసుకుంటే సరిపోతుంది స్లిట్ అనేది. Next front neck. Front neck వచ్చేసి మనం ఇట్లా స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు, ఇట్లా క్రాస్గా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్ట్రైట్గా తీసుకున్నాను. 6.5 వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే 8.5 వచ్చింది. ఈ మెజర్మెంట్స్ అయితే మనం డ్రెస్కి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా సైడ్ కట్స్ ఉంటుంది కదా, అలాంటి టాప్కి అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఇట్లాగా. ఈ మెజర్మెంట్స్ ప్రకారం డ్రెస్ కట్ చేసుకోవాలి అనుకుంటే మనం మెజర్మెంట్స్ని ఎలా డివైడ్ చేసుకోవాలి, ఎంత లూజ్ పెట్టుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. లెంత్ సేమ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. షోల్డర్ అయితే హాఫ్ చేసుకోవాలి. హాఫ్ అయితే ఇక్కడ 7 2 పాయింట్స్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, 7.25 వస్తుంది షోల్డర్లో సగం అయితే. ఇంకా హ్యాండ్ లెంత్ అయితే సేమ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్లో కానీ ఫుల్ రౌండ్ తీసుకో అంటాం కదా, మనం హాఫ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. హాఫ్ అయితే ఈడ 4.75 అయితే వచ్చింది. 4.75 అంటే 5 ఇంచెస్కి 2 పాయింట్స్ తక్కువ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ ఆర్మోల్ కూడా మనం ఫుల్ రౌండ్ తీసుకో అంటాం కాబట్టి ఇక్కడ 13.5 ఉంది, దాంట్లో హాఫ్ అయితే చేసుకోవాలి. హాఫ్ అంటే నాకు 6.75 అయితే వచ్చింది. ఆర్మోల్ కూడా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా చేసుకోండి. నేను వీడియోలో చూపించడం అయితే మిస్ అయిపోయింది ఇక్కడ. నెక్స్ట్ చెస్ట్ సైజ్. చెస్ట్ వచ్చేసి డివైడెడ్ బై 4 చేసుకోవాలి. ఇక్కడ 32 ఉంది కదా, 32లో నాలుగో వంతు ఎంత వస్తుంది అంటే నాకు ఇక్కడ 8 వచ్చింది. 8కి మనం మళ్ళీ 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం లూజ్ చేసుకుంటాం కదా డ్రెస్ అంటే, దానికోసం 1 ఇంచ్ అయితే యాడ్ చేశాను. మొత్తం 9. మీకు మరీ అంత లూజ్ అవసరం లేదు అనుకుంటే ముప్పావు ఇంచ్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మరీ ఫిట్గా వేసుకునే వాళ్ళైతే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ సైజ్. వెస్ట్ సైజ్ కూడా మనకు 4 భాగాలు అయితే చేసుకోవాలి, డివైడెడ్ బై 4 చేసుకోవాలి. ఇక్కడ నాకు 25 హాఫ్ ఉంది కదా, 6.25 అయితే వచ్చేసింది. నాకు 6 ఇంచెస్ 2 పాయింట్స్ అయితే వచ్చింది. దానికి ప్లస్ 1 యాడ్ చేసుకున్నాను, 7.25 వచ్చింది. నెక్స్ట్ సీట్ కూడా 4 వంతులు అయితే చేసుకోవాలి. 4వ వంతు చేసుకుంటే 8.5 వచ్చింది. దానికైతే హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా చేసుకోండి, 9 వచ్చేసింది. ఇంకా స్లిట్ అయితే సేమ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. గేరా వచ్చేసి మనకు సీట్ సైజ్ అయితే ఎంత ఉందో దానికి 2 ఇంచెస్ ప్లస్ యాడ్ చేసుకుంటే 11 వస్తుంది ఇక్కడ.
Next front neck back neck అయితే సేమ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎంత మెజర్మెంట్స్ అయితే తీసుకున్నామో అంతనే పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఒక్కసారి ఇలా బాడీ మెజర్మెంట్స్తో ఇలా మెజర్మెంట్స్ డివైడ్ చేసుకొని టాప్ అయితే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఈ మెజర్మెంట్స్తో డ్రెస్ కటింగ్ కావాలి అనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను కటింగ్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.